ప్రజలను కులాలని, మతాలని, దేవుడని ఆ మత్తులో ఉంచే ప్రయత్నం చేసి ఆ గొడవల్లోకి ప్రజలను తీసేసుకెళ్ళి ఇటువైపు చంద్రబాబు నాయుడు గారి సర్కార్ చేస్తున్న ఘనకార్యాలు ఏంటో అర్థం కావట్లే. వీళ్ళు ఎలగబడుతున్నటువంటి పాలన ఏంటో కూడా నిజంగా అర్థం కావట్లే. అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి వీళ్ళు చేసిన పని ఏమైనా ఉందా? పింఛన్లు పెంచడం తప్ప. అది ఎప్పుడు ఇచ్చే పింఛన్లే. పింఛన్లు పెంచారు, లక్షలకు లక్షలు ఇంతకుముందు ఉన్న పింఛన్లు తగ్గించేశారు. అదేదో సినిమాలో కదా, ఒక ప్రాణం పోసా ఒక ప్రాణం తీసా, లెవ్వలైపోయింది అన్నట్టు పింఛన్లు తగ్గించేస్తున్నారు. ఏదో మేము మాట ఇచ్చిన ప్రకారం పెంచామని చెప్పి పెంచారు. అది ఎప్పుడు రెగ్యులర్గా ఉన్నదే, ఇంకా పక్కన పెట్టండి. అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళు చేసింది ఏంటి? అసలు ఏం హామీ అమలు చేశారు? ఒక్కరి అకౌంట్లకి ఎవరైనా రూపాయి డబ్బులు ఇచ్చారా? ఇచ్చారా? ఏం చేశారు వీళ్ళు? అన్న క్యాంటీన్ అని పెడితే మొత్తం అయినా సంవత్సరానికి 150 కోట్లు కాదు, అదంతా కనుక విరాళాల రూపంలోనే. విజయవాడ ప్రజలకు ముంపు బాధితుల కంటే ఏమి ఇచ్చారు? ఎంత ఇచ్చారు? ఆడ విరాళమే. అయ్యా ఆదుకోండి, అమ్మా మీ పూర్వీకులకు పుణ్యం ఉంటుంది ఆదుకోండి, అదే విధానమే. మరి అటువంటి పరిస్థితుల్లో వేలకు వేల కోట్ల రూపాయలు అప్పు చేసి ఏం చేస్తున్నారు అన్న పాయింట్ అర్థం కావట్లేదు. ఎవరికి పంచి పెడుతున్నారు? ఎక్కడ ఖర్చు పెడుతున్నారు? వేలకు వేల కోట్ల రూపాయలు. మళ్ళీ 3,000 కోట్లు తెచ్చారు ఈ మంగళవారం. 3,000 కోట్లు తెచ్చారు మాస్టరు. తిరుపతి లడ్డు మాయలు అందరినీ అక్కడ ముంచేసి వీళ్ళు వేలకు వేల కోట్లు, మనం 3,000 కోట్లు తెచ్చారు. ఏంది ఎక్కడ పెడుతున్నారు? వేలకు వేల కోట్ల రూపాయలు డైరెక్ట్ అప్పు తెస్తున్నారు. వేలకు వేల కోట్ల రూపాయలు కార్పొరేషన్లకు షూరిటీలు ఇచ్చి డబ్బులు తెస్తూ ఉన్నారు. అంతే ఎడ పెడుతున్నారు? అమరావతిలో పెడుతున్నారా? రాష్ట్ర ప్రజల నెత్తిన అప్పు చేసేసి అమరావతిలో పెడుతున్నారా? లేకుంటే ఎవరికైనా పప్పు బెల్లాల పంచి పెడుతున్నారా? మొన్న కదా నాకు తెలిసిన వాళ్ళు చెప్పారు, విజయవాడలో అక్కడ వాళ్ళకు నిత్యావసర సరుకులు పంచేది ఇదంతా ప్రభుత్వం చేసింది కదా. నాకు తెలిసిన వాళ్ళు చెప్పారు మంచిగా, తెలుగుదేశం పార్టీలో యాక్టివ్గా ఉండే ఆ మేడం పేరు ఏదో ఉంది, చౌదరి మేడం గారికి, ఒక ఏరియాలో పంచిపెట్టడం కోసం 10 కోట్ల రూపాయలు ఏమి ఇచ్చారట. ఎవరు ఏం పంచారో ఏమో తెలియదు. సరే, మన వాళ్ళకి పప్పుల పిల్లలు పంచిపెట్టడం అది ఎప్పుడైనా కనుక మన బాబు సార్కి అలవాటే లేదు. భూములైనా సంపద అయినా ఏదైనా కూడా. అది ఇట్లా మరి ఇంకెవరికైనా విచ్చలవిడిగా పంచడం కోసం అంత వేస్ట్ చేసేస్తున్నారు అప్పులు చేసి. ఒక వ్యాపారికి కదా సంస్మరణ సభ జరిపినందుకు 15 కోట్లు ఖర్చు పెట్టేసినందుకు.
అపార్ట్ ఫ్రమ్ ఆల్ this అసలు ఎక్కడ ఖర్చు పెడుతున్నారని వేలకు వేల కోట్ల రూపాయలు తీసుకొని వస్తున్నారు. ఈ దేని మీద ఖర్చు పెడుతున్నారు? వీళ్ళు చేస్తున్న పని ఏంది? జీతాలు ఇస్తున్నారు, పింఛన్ ఇస్తున్నారు, ఎప్పుడు ఇచ్చేటివే. ఒక కాలేజీ కట్టారా? ఒక పోర్టు ఖర్చు పెట్టారా? ఒక డెవలప్మెంట్కి ఏదైనా కట్టారా? ఈ దేని మొదలెట్టారు? జగన్ లాగా 17 మెడికల్ కాలేజీలకు శ్రీకారం చుట్టారు, 5 పూర్తి చేశాడు, 10 కాలేజీలు పూర్తి చేశారు, పోర్టులు కట్టారు, పేదలకు ఫస్ట్ రోజు నుంచే సంక్షేమ పథకాలు అమలు చేశారు, ఏ కష్టం వచ్చినా ఆదుకున్నారు, 2 ఏళ్ళు కరోనా వచ్చినా. వీళ్ళు వచ్చింది 110 రోజులే, ఒక సంక్షేమ పథకం అమలు చేయలేదు కదా. మరి వేల కోట్ల అప్పు ఎందుకు? ఇప్పుడే వేల కోట్ల అప్పు తీసుకుంటే మరి ఇంకా సూపర్ 6 అని చెప్పి ఇంకొక ఆయన షణ్ముఖ వ్యూహం అని ఇవి అమలు చేసినప్పుడు మరి ఇంక ఏటి నుంచి అప్పు తీసుకురావాలి? ఇంకా రాష్ట్ర ప్రజలందరినీ ఒక దగ్గర పెట్టి తాకట్టు పెట్టేయాలా? ఏం చేస్తున్నారబ్బా ఈ డబ్బులు? జవాబుదారితనం ఉండాలి, చెప్పాలిగా జనానికి. ఏం చేస్తున్నారు ఈ వేల కోట్ల డబ్బులు? జనం అడగకుండా అందరినీ మత్తులో, మా దేవుడి మత్తు, మతం మత్తులో ముంచేస్తారా? ఆ మత్తులో ముంచేసి ఇలా జీవితాలు ధ్వంసం చేసేస్తారా? ఏమన్నా అబ్బా ఇది నాకు తెలియక అడుగుతాను. నా ప్రశ్న ఒకటే, వేల కోట్ల రూపాయలు అప్పు చేసి ఏం చేస్తున్నారు? ఎక్కడ ఖర్చు పెడుతున్నారు? ఏం చేస్తున్నారు? ఎక్కడ ఖర్చు పెడుతున్నారు? ప్రభుత్వం సమాధానం చెప్పి తీరాలి. మీరందరూ కూడా అడగాలి, ఎక్కడ ఖర్చు పెడుతున్నారు చెప్పండి, ఏం చేస్తున్నారో చెప్పండి అని.